హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇవాళ సూపర్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. అండ్ మెయిన్గా ఒక పొడి చేసుకుందాము. సో ఈ పొడి ఏంటంటే ఆల్రౌండర్ అనమాట, ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చు. మీకు కర్రీస్లో, ఫ్రైస్లో, అలానే రైస్లో విడిగా పొడుము కారపొడి కలుపుకొని తింటాం కదా, అలా కూడా కలుపుకొని తినచ్చు. ఇంకా దోశలు, ఇడ్లీలోకి అన్నిట్లోకి సూపర్ ఉంటుంది. ఈ పొడి ఒక్కటి చేసి పెట్టుకున్నారు అంటే మీరు రకరకాల మసాలాలు బయట కొని అవి ఎలా తయారు చేస్తారో ఏంటో తెలియకుండా కూరలు ఏదో ఉన్నాయి రెగ్యులర్గా ఒకేలాగా ఏదో మసాలాలు తింటున్నట్లుగా కాకుండా ఈ పొడి ఒకసారి చేసి పెట్టుకోండి. ఇది వాడుకుంటూ ఉంటే మనకి ఆ తెలియని కమ్మదనం కూడా మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయగలరు మీ వంటల్లో. అండ్ చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఏం లేదు, ఇక్కడ నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిపప్పు, అలానే మినపప్పు, కొన్ని శనక్కాయ పప్పులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలానే ఎండుమిర్చి, ఇక్కడ నేను పర్ఫెక్ట్గా రేషియోస్ అంటూ ఏం తీసుకోలేదు, మనకి టేస్ట్కి తగ్గట్లుగా వేసేసుకోవటమే. అలానే కొంచెం ఎండు కొబ్బరి, లేదు మీకు సుమారుగా చెప్పాలి అంటే ఒక స్పూను పచ్చిపప్పు తీసుకుంటే ఒక 2 స్పూన్ల మినపప్పు, అలానే ఒక 15 నుంచి 10-15 ఎండుమిర్చి, అలానే ఒక చిన్న కప్పు కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవటమే. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, దూరగా మాడకుండా చూసుకోవాలి. ఇందులో ఏది అన్హెల్దీ లేదు, అన్నీ కూడా మంచిగా కమ్మదనాన్ని ఇచ్చే ఫ్లేవర్సే ఉన్నాయి కదా. ఇంకా వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని అలానే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ట్రై చేస్తే గానీ అర్థం కాదు. ఇవన్నీ దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఆ తర్వాత మిక్సీ పట్టుకోవటమే. అండ్ ఇవే కాదు, వీటిలోకి ఇంకా యాడ్ చేస్తాము. ఫస్ట్ అయితే ఇవి ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే ఈజీగా మెదుగుతాయి కదా, అందుకని ఒకసారి అలాగా మిక్సీ పట్టేసుకుందాము కచ్చాపచ్చగా. ఇదిగోండి, ఇలాగా ఒకసారి కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పుటాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే సాల్ట్, దీని వరకు సరిపోయినంతనే సాల్ట్ వేసుకుంటున్నాము. అలానే ఒక 4 రెబ్బల చిన్నులపాయలు, ఇంకా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇంకా ఫైన్గా పొడి లాగా మిక్సీ పట్టేసుకోవడమే. అండ్ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు బయట కొనే ఏ పొడుల్లోనైనా కానీ ఇంత ఫ్లేవర్ వస్తుందా అంటే బయట కొనే అన్ని పొడులు మంచివి కాదని కాదు, బట్ మన ఇంట్లో అవైలబుల్ ఉన్న దాంతో చేసుకుంటే ఆ టేస్టే వేరుగా, ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే ఆ పొడిని యూస్ చేసుకొని మనం వంకాయ కర్రీ చేసేసుకుందాము. ఇలాగా ప్యాన్ని హీట్ చేసుకొని ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపుకు సంబంధించిన అన్ని వేసేసుకుంటున్నాను. మనలో చాలామంది వెజిటేబుల్స్తో ఒక వెజిటేబుల్ తీసుకొని రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా, ఒకటే కూరని ఎన్ని రకాలుగా చేయొచ్చు కదా. ఇదిగోండి, ఇవి కూడా యూస్ చేసి చేయండి, ఇంకా బాగుంటాయి. తాలింపు ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు, అలానే సన్నగా కోసుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకున్నాను. సో ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎప్పటికప్పుడు, ఇప్పుడు ఇవాళ వంకాయ కొన్ని ఇలా చేసామంటే రేపు ఇంకోలాగా అలా చేసుకుంటూ ఉంటే కొంచెం అన్ని రకాలు మన బాడీలోకి వెళ్తున్నట్లు ఉంటాయి కదా. అలానే మనం చాలా వరకు అన్ని వెజిటేబుల్స్తో చాలా రకాలుగా చేస్తూ ఉంటాము కర్రీ, ఒకే రకంగా కాకుండా. అలాంటప్పుడు ఏంటంటే ఆ వెజిటేబుల్స్ మీద కూడా ఇంట్రెస్ట్ పోకుండా ఉంటుంది. మన ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యాక ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకున్నాను. ఇవి వచ్చేసి గుత్తి వంకాయల్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు అలా మగ్గనిస్తే ఆల్మోస్ట్ తొందరగానే సాఫ్ట్ అయిపోతాయి ఇవి. ఇంకా చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే చక్కగా లోపలంతా ఉడికిపోతుంది. కర్రీ అయిపోయాక చూడండి, అసలు చూస్తూ ఉంటేనే ఎంతో కలర్ఫుల్గా నీట్గా అప్పటికప్పుడే తినాలి అనిపించేలా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత ఆ పొడిని వేసేసుకుందాము. నేనైతే ఒక 2-3 స్పూన్స్ అలా వేస్తున్నాను, మీకు కావాల్సినంత వేసుకోవచ్చు, చాలా కమ్మగా అనిపిస్తుంది. ఇంకంతే, ఇంకా ఏమి వేయక్కర్లేదు, మసాలాలు గిసాలాలు ఏం అక్కర్లేదు, హ్యాపీగా ఇలా చేసేసుకోవచ్చు. అండ్ ఇదే పొడి యూస్ చేసి నేను స్టఫ్డ్ గుత్తి వంకాయ కూడా చేశాను. ఇదిగోండి, ఇలాగా రకరకాలుగా మనం వాడుకోవచ్చు ఈ పొడితో. సో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసేయండి. అలానే మన వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూసేయండి. కొత్తగా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలానే వెంటనే మా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి వీడియో అప్లోడ్ చేయగానే. Thank you, stay tune.
అండ్ ఎవరైనా ఈ పొడి ట్రై చేస్తుంటే కనుక ప్లీజ్ నాకు కామెంట్స్లో తెలియచేయండి. సో మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి.